ౌజ్ వి వైప్ అండర్వర్డ్ ఇన్ ముబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యాలని చెప్పొచ్చు బికాస్ దావుద్వ్ ఛోటా రాజన్ ఇస్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అబు సలీజ్ ఇన్ పాలిటిక్స్ మిగిలిన వకీల్ భాయ్ అరెస్ట్ చేయడం జరిగింది ప్రశాంతమైన ముంబై ని చూడచ్చు మేడ్ యూర్ డ్రీమ్స్ కమ్ ట్రూ ఆ వర్ల్డ్ మే కదం రో మైస్కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ లో మిగిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను వరల్డ్ లో ఎవ్వడు అడుగు పెట్టలేడు పెట్టని పను అరే మావా వచ్చేసావా వెల్కమ్ టు ముంబై మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకి పుట్టి దొరుకుతుంది పదివేలు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది వడాపావ్ తిని బతికేస్తారు వడాపా ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద దారాశలయం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్తలో జాబ్ లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుకుని ఎవడ లేపేసేవాడు ఎందా మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగలో బతికొద్దు కానీ నేను మెల్లగా ఎలాగలో బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఏ ముంబై షహర్ కో కర్వానే ఆయా హా డైలాగ్ మారా మావా నేను వెళ్తున్నాను డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టావ్ ఉంది కావాలంటే వండుకో లేదా ఈ ఇచ్చేవన్న మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను కింద ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నా మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిస్టెంట్ నా పాతిక వేలు జీతం ఇస్తావా అబ్బో రేయ్ నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్ లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం భోజనం చేయలేవు తిండికి తికానాలేదు గానీ నేను నీ అసిస్టెంట్ నేను నా జాబ్ మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నువ్వు నా అసిస్టెంట్వి నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ళలే భయపడ్డా అవును మావా భయం మా నువ్వే నాకు భయపడిపోతే ఈ ముంబై ఇప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం

क्या देख रहा है हा? पुलिस असिस्टेंट कमिश्नर ऑफ पुलिस इधे कार मोन मुंबई ब्लास्ट लगा नुवे वाड़ा और कनिच्चा नो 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 सर दिस इज माय कार आई एम नॉट अ टेररिस्ट नाम क्या है कसम नो नो सर आई एम नॉट दैट कसम ना तेलस नो आ कसम का देन नी नो लोपल दबटंग नी पेट चाल टेम्पिंग ऑन चल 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 दादर पुलिस स्टेशन चल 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 मेरी बात सुनिए వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్ అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పాకోవరా వాళ్ళిద్దరి మీద డౌట్ తీసుకొచ్చా కార్ మన రికార్డ్స్లో ఉందన్నాను వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం ఇచ్చారు ఇచ్చారనుకో

సార్ పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్ లో పెట్టు నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతిక వేలు సార్ టచ్ ఉండు అలాగే సార్ నా నంబర్ ఫీడ్ చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు ఎలా సంపాదించవచ్చు కత్తి లాంటి ఫెన్ పట్టుకోవడం కష్టమైపోతుంది అవును చాలా నేను ముంబైని ఏల్దావన్ వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భారద్వాజ్ కూతురు చిత్ర నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా వెంట పడుతుంది నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి చెప్తే అర్థం కదా మాట మాట్లాడితే మెసేజ్లు మిస్డ్ కాల్స్ లండన్ లో మా ఆఫీస్ కి నీకు నాకు ఎఫర్ ఉందని పరువు అరువు తెలుసా మా డాడీ కూడా అడిగారు ఎవరు అమ్మాయిని ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్లు అని ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటా ఆ బూతులు అసలు నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారు నీకు నేను రోజుకో కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైన్స్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తాను నా కంపెనీ నాశనం చేయడం మీ ఫ్రెండ్కి చెప్పు ఈ యత మానేమని మానేమం ఏడు పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారెట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

వాడు పేరు కూడా తెలియదు నాకు మరి నువ్వెందుకు సైలెంట్ కోనా అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరుసుకొని పడిపోతుంటే వచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు అలా తిట్టలేదు తెలుసా అది పోనీ అవే విచ్ కేర్ నీలంటి వాళ్ళు ఎంతో మంది వెంత పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం